రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేనిదే రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలంగాణ ప్రజలందరికీ తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో వాటికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. దసరా కానుకగా సెప్టెంబర్ ఇరవై మూడు నుండి రెండు రెండవ తేదీ వరకు సెప్టెంబర్ నెల పెరిగిన పింఛన్లు నాలుగు వేల పదహారు, ఆరు వేల పదహారు కేవలం వీరికి మాత్రమే పంపిణీ సీతక్క. ఈరోజు దీనికి సంబంధించిన పూర్తి సమగ్రమైన సమాచారం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల ఇరవై రెండవ తేదీ నుంచి దసరా నవరాత్రులు ప్రారంభమవుతున్నాయి. కావున ప్రతి ఒక్కరూ తగు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాము. ఇక వీడియోలోని వివరాలకైతే వెళ్ళిపోదాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. లైక్ చేయడం వల్ల తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు లక్షల మందికి వీడియో నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగా బంధుమిత్రులకు షేర్ చేయండి. తద్వారా దీనికి సంబంధించిన పూర్తి వివరాలను తెలుసుకునే అవకాశం అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి కానీ, కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ప్రభుత్వాలు ప్రవేశపెట్టేటటువంటి వినూత్నమైన ప్రజా సంక్షేమ పథకాలను ఎప్పటికప్పుడు సమయానుసారంగా, నిర్దిష్టానుసారంగా లోపభూయిష్టమైన సమాచారంతో మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా ప్రతి ఒక్కరు కూడా ఈ ప్రజా సంక్షేమ పథకంలో నిమగ్నమయ్యే అవకాశం, భాగం అయ్యే అవకాశం అయితే ఉంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది అడుగుతున్న క్వశ్చన్ రైతు రుణమాఫీ. అయితే ఈ రైతు రుణమాఫీ పైన సీఎం రేవంత్ రెడ్డి చెప్పిన వ్యాఖ్యలు ఒకసారి పరిశీలిస్తే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు ఎవరైతే రైతు రుణమాఫీ రెండు లక్షల లోపు రెండు లక్షల పైన ఉన్న వారందరికీ కూడా మాఫీ చేస్తాం, కానీ రెండు లక్షలే మాఫీ చేస్తాం. రెండు లక్షల పైన అనగా రెండు లక్షల పదివేలు ఉన్నా, రెండు లక్షల ముప్పై యాభై, రెండు లక్షల యాభై వేలు ఉన్నా ఈ పైన ఉన్న డబ్బులు కట్టేస్తే రెండు లక్షల లోపు రుణమాఫీ చేస్తా అని ప్రకటించిన సంగతి తెలిసిందే. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కేవలం రెండు లక్షల లోపు ఉన్నవారికి మాత్రమే రుణమాఫీ జరిగింది. రెండు లక్షల పైన రెండు లక్షల ఒక వెయ్యి ఉన్నా, రెండు లక్షల పదివేలు ఉన్నా, మూడు లక్షలు ఉన్నా వీరందరికీ కూడా మాఫీ చేయలేదు. మరి మన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ఎప్పటికీ నిలబెట్టుకుంటుంది. కావున దీనిని ఈ దసరా కానుకగా కూడా మాఫీ చేసే దిశగా ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. కానీ దీనికి సంబంధించిన ప్రణాళికలను లోతట్టుగా పరిశీలిస్తున్నట్లు ప్రాథమికంగా సమాచారం అయితే ఉంది. ఇది ఇలా ఉండగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు బంధు, రైతు భరోసా, రైతు బంధు కింద ఖరీఫ్ కాలానికి ఐదు వేల రూపాయలు, రైతు భరోసా కింద ఆరు వేల రూపాయలు, రబీ కింద రైతు బంధు కింద ఐదు వేల రూపాయలు, రైతు భరోసా కింద ఆరు వేల రూపాయలు, రైతు బంధు కింద పదివేలు, రైతు భరోసా కింద పన్నెండు వేల రూపాయలను అందించే కాంగ్రెస్ ప్రభుత్వం శ్రీకారం చుట్టింది. అనగా రెండు వేల రూపాయలు అదనపుగా ప్రజలకు అందిస్తుంది. మరి ఖరీఫ్ కాలానికి సంబంధించిన పంపిణీ కార్యక్రమం ఆల్మోస్ట్ అన్ని జిల్లాల్లో పూ పూర్తయింది. ఎవరికైనా పెండింగ్లో ఉన్నట్లయితే ఇవి కూడా మరి రబీ సీజన్లో ఇచ్చే డబ్బులతో ఇస్తారా, లేదా ఈ ఈ రెండు లేదా మూడు నెలల్లో అనగా పంట పూర్తయ్యే సమయంలోపు ఇస్తారా అనే దానిపైన స్పష్టత రావాల్సి అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సోదరి సోదరీమణులకు రెండు వేల ఐదు వందల రూపాయలు అందించే మహాలక్ష్మి పథకానికి సంబంధించి కూడా ప్రభుత్వం ప్రాథమికంగా ప్రణాళికలను రూపొందిస్తున్నట్లు సమాచారం అయితే ఉంది. యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఆంధ్రప్రదేశ్లో పదిహేను వందల రూపాయలు, తెలంగాణలో మాత్రం రెండు వేల ఐదు వందల రూపాయలు అందించే పథకానికి కూడా ప్రభుత్వం ప్రణాళికలను రూపొందిస్తున్నట్లు మనకు ప్రాథమికంగా సమాచారం అయితే వచ్చింది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా శుభవార్తగానే చెప్పుకోవచ్చు. ఒకటి కాదు, రెండు కాదు, మహిళలకు ఐదు వందల రూపాయలకే ఉచిత గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా పది లక్షల వరకు ఆరోగ్య బీమా పెంపు, అదేవిధంగా ఇలా ఇరవై నాలుగు గంటలు ఉచిత కరెంటు, ఎన్నో మహా సంక్షేమ పథకాలను అయితే రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ముందుకు తీసుకొని వచ్చింది. మరి ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా నలభై ఐదు లక్షల పైచిలుకు ఉన్నటువంటి aasara pension వాహులు ఆసరా పెన్షన్ల పెంపు కోసం వేయి కళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఎన్నికల హామీలో భాగంగా రెండు వేల పదహారు రూపాయలను నాలుగు వేల పదహారు రూపాయలకు, నాలుగు వేల పదహారు రూపాయలను ఆరు వేల పదహారు రూపాయలకు పెంచుతా అని చెప్పిన రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం దానివైపే ప్రణాళికలను రూపొందిస్తున్నట్లు సమాచారం. మరి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు లక్షల మందికి మరొక ప్రజాపాలన ఐదు లక్షల మందిని కలుపుతూ యాభై లక్షల మందికి ఈ ఆసరా పెన్షన్ల పెంపు ఉండబోతుంది. ఈ సెప్టెంబర్ ఇరవై మూడు నుంచి రెండవ తేదీ వరకు పంపిణీ చేసేది రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు వరకు. కానీ ఈ దసరా కానుకగా వీటి పెంపు నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు ఆమోదించి కొత్త విధానంలో ఇస్తారు. అంటే బ్యాంకుల్లో జమ చేయాలని ఒక ఆలోచన ఉంది, లేదంటే పోస్ట్ ఆఫీస్లోనే జమ చేస్తారు. కేవలం వీరికి మాత్రమే పంపిణీ జరుగుతుందని. అవునండి, ఎవరైతే fake Aadhaar card, fake ration card, fake సదరం సర్టిఫికేట్లు సమర్పించి ఆసరా పింఛన్లు పొందుతున్నారో వారందరినీ రద్దు చేసే యోచనలో ప్రభుత్వం ఉన్నట్టు తెలుస్తుంది. యాభై ఎనిమిది సంవత్సరాల పైచిలుకు ఉండి నిజంగా అర్హులైన వారికి మాత్రమే పెన్షన్ల పంపిణీ నమోదు కావాలని ప్రభుత్వం ప్రణాళికలను రూపొందిస్తున్నట్లు సమాచారం. తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు రెండు సంవత్సరాల పరిపాలనా కాలంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నో మహా సంక్షేమ ప్రజా సంక్షేమ పథకాలను ప్రవేశపెట్టిన సంగతి తెలిసిందే. మరి దానిలో భాగంగానే వీటన్నింటిపైన కూడా ప్రభుత్వం సమాజ్ సమాలోచనలు జరిపి పెన్షన్ల పెంపుతో పాటుగా రాష్ట్రంలో ఆర్థిక వృద్ధిని సాధించడానికి యువతకు అవకాశాలు ఇవ్వాలని కోరుకుందాం. మీకోసం ఎంతో కష్టపడి వీడియోని తీయడం అయితే జరిగింది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. జై జవాన్, జై కిసాన్.